ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నాకేమి కొదువా నాదుడుండా, ఇంకా నాకేమి కొదువా నాదుడుండా. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు గనుక నాకేమి కొదువా నాదుడుండా. తనివి తీరన్ మేలను భావింప నేను తనివి తీరన్ మేలను భావింప నన్ను సదా మేలనెడి పచ్చిక నదిమి మృదువుగా పండు కొన చేయును గనుక నాకేమి కొదువా నాదుడుండా. ఎంత శోధన ఎండయున్నా నాకు ఎంత శోధన ఎండయున్నా నెంతకు నోరిగర దేవుడు శాంత జలములు నా చెంతనేయుండు గనుక నాకేమి కొదువా నాదుడుండా. తప్పిపోయిన నందారిన్ బేటి నన్ను తప్పిపోయిన నందారిన్ ఉండేటి తెప్పరిల్ల చేసి నాకు తీర్చునలసటను, నా తప్పు మన్నించు గనుక నాకేమి కొదువా నాదుడుండా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తా ఉన్నాం, మా కొరకు కూడా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. మీరంతా క్షేమంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి ఇర్మియా గ్రంథము 13వ అధ్యాయం, ఇర్మియా గ్రంథము 13వ అధ్యాయం 25, 23, 24 వచనాలు చదువుకుందాం. 23, 24 వచనాలు చదువుకుందాం. కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడినటువంటి మీరును మేలు చేయ వల్లబడదు. కాబట్టి అడవి గాలికి పొట్టు ఎగురునట్లు నేను వారిని చెదరగొట్టెదను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, ఈ ఉదయకాలపు ఆరాధనలో మానవుని యొక్క జీవితం ఏ విధంగా ఉంది అని ఆలోచన చేస్తే మనమట చెదరగొట్టబడిన పొట్టు వలె ఉన్నాం. అందుకని మొదటి సంకీర్తనలో అంటాడు, దుష్టులు అలాగున ఉండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. కాబట్టి అది చెదరగొట్టబడాలి. విలువలు లేనివి చెదరగొట్టబడాలి. విలువ లేనటువంటి వ్యక్తులు చెదరగొట్టబడాలి. కాబట్టి ఎందుకు చెదరగొట్టబడాలి? ఎందుకు ఆయన చెదరగొట్టే దేవుడుగా ఉంటున్నాడు? ఆలోచన చేస్తే ఆయన పనికిరాని ప్రతి తీగ నరికి అగ్నితో కాల్చివేస్తాడు కదా. అంటే నరకబడకూడదు, కాల్చబడకూడదు అంటే ఏం చేయాలి? ఆ తీగ ఫలించాలి. ఫలించలేదు సరే, మరి ఎందుకు నరకబడాలి, కాల్చబడాలి? అది పనికి వచ్చే తీగలకు ఆటంకంగా ఉంటుందట పనికిరాని తీగలు.
అవి ఫలములు ఇచ్చే వాటికి ఫలములు ఇవ్వకుండా ఆటంకపరుస్తూ ఉంటాయి. కాబట్టి ఆ యజమాని ఏం చేస్తాడంటే ఫలింపనటువంటి ద్రాక్ష తీగలు ఫలించు ద్రాక్ష తీగలకు ఆటంకంగా లేకుండా వాటిని నరికి అగ్నిలో కాల్చివేస్తాడు. అలాగే దేవుని యొక్క ఉద్దేశ్యాలు కూడా దుష్టులు మారాలి, అలాగనే అనీతిమంతులు మారాలి. కానీ మార్పు చెందకపోతే నీతిమంతులు కూడా అనీతిమంతులుగా మార్చబడతారేమో. అందుకనే దేవుడు అటువంటి వ్యక్తులను ఏం చేస్తాడంటే చెదరగొట్టు దేవుడుగా ఆయన ఉంటున్నాడు. నీకు అవకాశం ఇచ్చాడు, నాకు అవకాశం ఇచ్చాడు. అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నాం. రైతు చక్కటి పంట ధాన్యాన్ని ఆ పొట్టును కలిపి ఉంటుండగా దాన్ని గాలికి ఎగరవేస్తాడు. ఎగరవేసినప్పుడు ఆ యొక్క పైనున్నటువంటి పొట్టు అంతా కూడా గాలికి ఎగిరిపోతుంది, చెదరగొట్టబడుతుంది. ఆ మంచి ధాన్యాన్ని గాదిలో పోస్తాడు రైతు. చెదరగొట్టబడినటువంటి పొట్టు ఏం చేయబడుతుందంటే పోగు చేసి కాల్చబడుతూ ఉన్నది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు నీతిమంతుల సభలో పాపులు ఎలాగైతే ఉండరు, అలాగే దుష్టుల యొక్క జీవితం గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉంటుంది అని దేవుని యొక్క వాక్యం. అందుకనే 23వ వచనంలో ఒక మాట ఆయన అంటాడు, కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? ఈ రెండూ జరిగే పని కాదే. అలాగే దుష్టుడు అనీతిమంతుడు తన జీవితాన్ని ఇక మార్చుకోలేని పరిస్థితుల్లో చెదరగొట్టబడతాడు. అది దేవుని యొక్క ఉద్దేశ్యం అయి ఉంటూ ఉన్నది. అందుకనే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆదికాండములో 11వ అధ్యాయములో 8వ వచనాన్ని చూస్తూ ఉన్నప్పుడు, అంతటా యెహోవా అక్కడ నుండి భూమి యందంతటా వారిని చెదరగొట్టిన గనుక వారు ఆ పట్టణమును కొట్టుట మాని. ఈ యొక్క మాటలు మనకు తెలుసు. వారు బాబేలు గోపురం కడదారని, అన్నిటికన్నా ఎత్తుగా ఉండాలని ఒక ప్రయత్నాన్ని, వారు గొప్పతనాన్ని చాటాలని వారు అక్కడ తమ ప్రయత్నాలు చేస్తూ ఉంటుండగా బాబేలు భాషలు తారుమారు, దేవుడు వారి భాషలు తారుమారు చేశాడు. వారి ఉద్దేశ్యాలు వేరుగా ఉన్నాయి, దేవునికి విరుద్ధముగా ఉన్నాయి, వ్యతిరేకంగా ఉన్నాయి.
అందుకనే దేవుడట వారి యొక్క భాషను తారుమారు చేసినందున యెహోవా అక్కడ నుండి భూమి అంతటా వారిని చెదరగొట్టెను కనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. వారి ఉద్దేశ్యము సరి అయినది కాదు, దేవునికి విరుద్ధమైనది. నెహెమ్యా గ్రంథములో మొదటి అధ్యాయములో 8వ వచనములో, నీ సేవకుడైనటువంటి మోషేతో నీవు సెలవిచ్చినటువంటి మాటలను జ్ఞాపకమునకు తెచ్చుకొను. అదేమనగా మీరు అపరాధము చేసిన ఎడల జనులలోనికి మిమ్మును చెదరగొట్టేదను. ప్రభు ఎందుకు చెదరగొడతాడట? మానవుడు నిరపరాధిగా ఉండాలి. ప్రభు నిరపరాధి, మన తండ్రి నిరపరాధి. కానీ మానవుడు తన పిల్లలు అపరాధము చేస్తూ ఉన్నారు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయములో దైవవాక్యం అంటుంది, మీరు పాపముల చేత అపరాధముల చేత చచ్చి ఉన్నారు. మానవుడట మన పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై మనము ఉన్నాము. అందుకని దేవుని యొక్క వాక్యము అంటున్నది, నీ సేవకుడైన మోషేతో నువ్వు సెలవిచ్చిన మాటలు జ్ఞాపకం తెచ్చుకో, మీరు అపరాధము చేసిన ఎడల జనులలోనికి మిమ్మల్ని చెదరగొట్టేదను, జనులలోనికి చెదరగొట్టేదను అని దేవుని యొక్క వాక్యం. 68వ సంకీర్తన 30వ వచనాన్ని మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, కలహప్రియులను ఆయన చెదరగొట్టి ఉన్నాడు. కలహప్రియులు, కలహము అంటే లేక గొడవలు పెట్టుట అంటే చాలామందికి ఇష్టం. ఏది ఉండదు. ఆ కుటుంబాల మధ్యకి వెళ్ళి ఏదో లేనిపోని ఒక మాట చెప్పేటప్పటికి మిస్అండర్స్టాండింగ్, నిన్ను ఫలానా వాళ్ళు అలాగన్నారు ఇలాగన్నారు అని ఏం చేస్తారంటే, ఏమన్నారు అంటే ఎందుకులే, ఎవరన్నారు అంటే ఎందుకులే అని లేచిపోతారు. ఇంకా అక్కడ నుంచి వారు పెట్టినటువంటి నిప్పు ఏం చేస్తుందంటే కాలుస్తూ ఉంటుంది. కలహప్రియుడు అంటే కలహాలంటే ప్రియమైనదిగా ఎంచుకొని కలహాలు పెట్టడానికి పూనుకునే వ్యక్తుల యొక్క జీవితాల కొరకు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ కలహప్రియులను, అటువంటి వారిని దేవుడు ఏం చేస్తున్నాడట? చెదరగొడతా ఉన్నాడు. ప్రియులారా, యిర్మీయా గ్రంథములో మనం చదువుకున్నాం 13వ అధ్యాయం 24వ వచనంలో, కాబట్టి అడవి గాలికి పొట్టు ఎగురునట్లు నేను వారిని చెదరగొట్టుదును. అడవి గాలికట ఏం చెదరిపోతుంది? పొట్టు చెదరిపోతుంది.
అలాగునే ఆ విలువ లేని, ఎన్నిక లేని వ్యక్తులను దేవుడు చెదరగొట్టే దేవుడుగా ఆయన ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యం. యిర్మీయా గ్రంథంలో 49వ అధ్యాయంలో 36వ వచనంలో చూస్తే, నలుదిశల నుండి నాలుగు వాయువులను ఎలాము మీదికి రప్పించి నలుదిక్కుల నుండి వచ్చి వాయువులు వెంట వారిని చెదరగొట్టుదును. వెలివేయబడినటువంటి ఏలాము వారు ప్రవేశింపనటువంటి దేశమేదియు ఉండదు. దేవుడు చెదరగొడితే ఏ ప్రజలలోనికి చేరటానికి లేదు, ఏ దేశములోనికి చేరటానికి లేదు. వారు వెలివేయబడిన వారితో సమానము అని ఇక్కడ దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తూ ఉన్నది. మనము దేవుని యందు మనము వేరుపరచబడితే, దేవునిని విడిచి పెట్టగలిగితే, మనము దేవునికి అయిష్టముగా జీవిస్తే, మనము గాలికి చెదరగొట్టు పొట్టు వలె మనం ఉంటాము. మనమున్న స్థలము నుండి చెదరగొట్టబడతాం. మన ఉనికి కనుమరుగైపోతుంటుంది. కాబట్టి అలాగును కాక, అటువంటి దేవుని యొక్క ఉగ్రతకు మనం గురి కాక, మన అపరాధములు, మన తప్పిదాలు సరి చేసుకుందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. మేము చెదరగొట్టబడే వారముగా కాదు ప్రభువా, మేము కూడా నా తండ్రి నీ మందలో చేరిన వారముగా, నీ ప్రజలలో చేరిన వారముగా, నీ ఆశీర్వాదాలు పొందే వారముగా మమ్మల్ని తండ్రి చేర్చుకోనాయన. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు, టెట్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు, డిఎస్సి కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్న బిడ్డలు, వివాహ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు అందరినీ ఆశీర్వదించండి. సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలను దీవించండి. బలహీనతలు, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయుము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.